探 <laughs> しに、ね。<laughs> విద్యార్థి నిరుద్యోగ యువత జీవితాలతో కూటమి ప్రభుత్వం ఆటలు ఆడుకుంటోందని విద్యా ఉద్యోగాలను విస్మరించి రెడ్ బుక్ రాజ్యాంగం అంటూ కక్షపూర్త రాజకీయాలు చేస్తూ రాష్ట ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారని కూటమి ప్రభుత్వ విధానాలపై నిరంతరం పోరాటం కొనసాగిస్తామని మాజీ మంత్రి దానిశెట్టి రాజా హెచ్చరించారు కాకినాడ జిల్లాతోని వైసీపీ కార్యాలయంలో పార్టీ నాయకులకు కార్యకర్తలతో కలిసి ఫీజు పోరు పోస్టు ఆవిష్కరించారు ఈ సందర్భంగా మాట్లాడుతూ సుమారు యాబై శాతం నిధులు వెచ్చించి నిర్మించిన మెడికల్ కళాశాలను గాలికి వదిలేసి కార్పొరేట్ శక్తులకు కొమ్ము కాస్తున్నారని ఆరోపించారు కూటమి ప్రభుత్వ పది నెలల పాలనలో ప్రజా ప్రయోజన కోసం ఒక్క పని కూడా చేయలేదని విమర్శించారు గతంలో ఎన్నడూ లేని విధంగా నిరుద్యోగ యువత విద్యార్థులు తీవ్ర ఇబ్బందులకు గురవుతూ చదువులకు దూరం అవుతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు విద్యార్థి ఉద్యోగ హక్కుల కోసం వైసీపీ ఎప్పుడు ముందుండి పోరాటం చేస్తుందని ఈ నెల పన్నెండున జరగబోయే కార్యక్రమాన్ని కార్యకర్తలు నాయకులు హాజరై విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు కార్యక్రమంలో వైసీపీ నాయకులు ఏనమల కృష్ణుడు పోతల రమణ సకురు నాగేంద్ర నెహ్రూ పోతుల లక్ష్మణ్ ఏలోరి పాలు శ్రీహరిరాజు తదితరులు పాల్గొన్నారు కార్యక్రమం పెట్టి పన్నెండో తారీఖున రాష్ట్ర ప్రజలకి చంద్రబాబు నాయుడు గారి యొక్క మాస్క్ పూరితమైన మాటలకి నిరసనగా ఈరోజు యువత నిరుద్యోగులే కాకుండా రైతులు మహిళలు అందరినీ కూడా సూపర్ సిక్స్ పథకాన్ని పెట్టి ఓట్లేకొని మాస్క్ పూరితమైన రాజకీయ ద్వారా ఈ రాజకీయ దానికి మేమందరం జిల్లా మొత్తం మీద మరి రాజ్య గారు అధ్యక్షతన నియోజకవర్గ నియోజకవర్గం నుంచి భారీ ఎత్తిన కార్యకర్తలందరూ తరలు వెళ్ళడానికి తీసుకున్నాం తప్పనిసరిగా మా పార్టీ వైఎస్ఆర్ పార్టీ ఏ కార్యక్రమం తలపెట్టినా ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి తుని వైఎస్ఆర్ పార్టీ ఎప్పుడు సిద్ధంగా ఉంటుంది మరీ ముఖ్యంగా రాజగారి జిల్లా అధ్యక్షురావు మా నియోజకవర్గానికి తుని నియోజకవర్గం వైఎస్ఆర్ పార్టీకి బాధ్యతగా మనందరం కష్టపడి పనిచేయవలసిన బాధ్యత ఉంది ఎందువల్ల మనందరం కలిసినట్టుగా ఏ కార్యక్రమం జిల్లాలో జరిగినా నియోజకవర్గం ఉన్నటువంటి పార్టీ అధ్యక్షులుగానే ఉన్నారు పార్టీ పదవులు పొందినటువంటి వాళ్ళు కానీ ముఖ్య నాయకులు కానీ అందరూ హాజరయ్యి మనదే పార్టీ మనదే ఆ కార్యక్రమ దృష్టిలో మనందరం పనిచేసుకుని రాజగారికి మంచి పేరు ఇచ్చే విధంగా మనం ముందుకు తీసుకెళ్లాలని మీ సేవ చోట చూడండి ఈరోజు మార్చి పన్నెండో తారీఖు ఫేజ్బుక్ విద్యార్థుల తరఫున నిరుద్యోగుల తరఫున ఈ రాష్ట్ర ప్రజల తరఫున విద్యార్థుల తల్లిదండ్రుల తరఫున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫీజు బోర్ గణమెత్తింది ఎత్తింది ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఉన్న విద్యార్థులు విద్యార్థుల తల్లిదండ్రులందరూ కూడా ఇది జయప్రదం చేయాలని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని అందరూ ఖచ్చితంగా విద్యార్థులందరూ కూడా ఖచ్చితంగా పాల్గొనాలని చెప్పేసి కోరుకుంటూ ఈరోజు రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు మరి ఈ రాష్ట్రంలో ఉన్న మేధావులు అందరూ తెలివైన వాళ్ళు అందరూ చదువుకున్న వాళ్ళు అందరూ ఎందుకు మౌనంగా ఉంటున్నారో నాకైతే అర్థం కావటం లేదు ఈ రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజీలు రాష్ట్ర ప్రభుత్వం కన్స్ట్రక్షన్ పూర్తి చేసిన కన్స్ట్రక్షన్ పూర్తయ్యి ఫిఫ్టీ పర్సెంట్ పైగా కన్స్ట్రక్షన్ పూర్తయ్యి ఈ రాష్ట్ర ప్రజల భవిష్యత్తు రాష్ట్ర విద్యార్థుల భవిష్యత్తు ఏదో తన సొంత ప్రాపర్టీలాగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తన మనుషులకి అట్టబెట్టడానికి ప్రయత్నం చేస్తుంటే ఈ రాష్ట్రంలో ఉన్న మేధావుల వర్గం కానీ లేకపోతే మేధావులు కానీ ఏం చేస్తున్నారని చెప్పేసి నేను అడుగుతున్నాను ఎందుకంటే వాళ్ళ ఉదయం లెగిస్తే ఎల్లో మీడియా చూసి ఆ ఒక రకమైన మిత్రిలో మునిగి తేలుతున్నారని నేను ప్రశ్నిస్తున్నాను ఒకటైతే అడగదలుచుకున్నాను నేను ఒక మెడికల్ కాలేజ్ వాల్యూ పదిహేడు వెయ్యి కోట్లు పదిహేడు మలగడు మెడికల్ అంటే పదిహేడు వేల కోట్లు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆస్తులు ఆస్తుంది ఈ రాష్ట్ర ప్రజల ఆస్తుంది ఆస్తిని తన తాబేదారులకి రూపాయికి అతి రూపాయికి ఇచ్చేద్దామని చంద్రబాబు నాయుడు ప్రయత్నం చేస్తుంటే ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఉన్న మేధావులు విద్యార్థులు ప్రజలకు చంద్రబాబు నాయుడుకి వ్యతిరేకంగా గలవెత్తి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు బుద్ధి చెప్పాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను థ్యాంక్ యూ